హలో అందరికీ, నేను Swarali. Rama loves Sita ఐదో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. సీతుని కొట్టి వెళ్ళిపోయిన తర్వాత రాత్రంతా జిమ్లో పడుకుని తెల్లవారుజామున తన గదికి వచ్చాడు రామ్. సీతు అప్పటికీ అతని బెడ్ మీదనే అలాగే పడుకుని ఉంది. సీతు తన బెడ్ మీద పడుకుని ఉండడం చూసి రామ్కి మరింత కోపం వచ్చింది. రాత్రి జరిగిన విషయాలన్నీ గుర్తొచ్చాయి. ఆమె మీద ఎక్కడ లేని కోపంతో, అసహ్యంతో పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని అందులో ఉన్న నీళ్లని ఫోర్స్గా సీతు మొహం మీద కొట్టాడు రామ్. అతనలా ఫోర్స్గా నీళ్లు కొట్టడంతో సీతు ఉలిక్కిపడి నిద్రలేచింది. అక్కడ ఏం జరుగుతుందో ఆమెకి అర్థం కాలేదు. అయోమయంగా లేచి కూర్చుని చుట్టూ చూసింది. అక్కడ రామ్ని చూసి మరింతగా వణికిపోయింది సీతు. అసలు నీ కొంచెమైనా సిగ్గుందా? ఎంత చక్కగా నిద్రపోతున్నావు, అది కూడా నా బెడ్ మీద. నేను ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా బెడ్ మీద నా బెడ్ మీద పడుకోవడానికి సాహసం చేస్తావు? నువ్వింత సిగ్గులేని దానివని నేను అస్సలు అనుకోలేదు అని కోపంగా అరిచాడు రామ్. రామ్ అలా అంటున్నప్పుడే సీతు తను ఎక్కడుందో గమనించింది. రామ్ మాటలు ఆమెని మరింతగా బాధపెట్టాయి. బాధగా కన్నీళ్లతో రామ్ వైపు చూస్తూ, నిన్న మీరు కొట్టి వెళ్ళిపోయిన తర్వాత మంచం మీద పడ్డాను. ఏడుస్తూ అలాగే స్పృహ తప్పాను. మీరొచ్చే వరకు నిజంగా నేను ఇక్కడ పడుకున్నట్టు నాకు తెలీదు అని సంజాయిషీ ఇస్తున్నట్లుగా అన్నది సీతు. ఆమె భయం భయంగా చెప్తున్నప్పుడు ఆమె చెంపవైపు చూశాడు రామ్. ఆమె చెంపపై తన చేతివేళ్ల అచ్చులు కనపడ్డాయి. అతని మనసులో ఏదో ఒక మూల బాధగా అనిపించింది. ఆమెను అలా చూడడం అతనికి కూడా కష్టంగానే ఉంది. అతను నిజంగా అంత క్రూరుడేమీ కాదు. అసలు అది అతని క్యారెక్టరే కాదు. కానీ పరిస్థితులు అతన్ని అలా తయారు చేస్తున్నాయి. తనున్న పరిస్థితుల్లో తనని తాను కంట్రోల్ కోల్పోయి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో అతనికే అర్థం కావడం లేదు. తన కోపాన్ని ఎలా చూపించాలో, ఎవరి మీద చూపించాలో తెలియక సీతు మీదే చూపిస్తున్నాడు. ఆ విషయం అతనికి కూడా అర్థమవుతోంది. బలవంతంగా తమ తన ఎమోషన్స్ ని కంట్రోల్లో పెట్టుకుంటూ సీతుతో, మర్యాదగా ఈ గదిలోంచి బయటికి వెళ్ళిపో అని మాత్రం చెప్పాడు. సీతు సరే అని తల ఊపి బయటకు వెళ్ళిపోయింది. తర్వాత రామ్ ఆఫీస్కు వెళ్ళిపోయి తన పనులు చూసుకుంటూ ఉన్నాడు. అంతలో అతడి ఆఫీస్కి రామ్ తల్లి సుమిత్ర వచ్చింది. ఆమెను చూసి అక్కడ స్టాఫ్ అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆమెకు ఆఫీస్కు రావడం చాలా తక్కువ. ఎక్కువగా ఆవిడ మహిళా మండలాన్ని, కిట్టి పార్టీలని తిరుగుతూ ఉంటుంది. ఆమె కుటుంబాన్ని పట్టించుకోవడం చాలా తక్కువ.
ఆమెని అలా ఆఫీస్లో చూడగానే షీలా చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఒకటి రెండు సార్లు ఆమె చేతిలో షీలాకి కూడా తిట్లు పడ్డాయి. ఇప్పుడేం ఉపద్రవం ముందుకు ముంచుకొచ్చిందో అని తన మనసులో అనుకుంటూ, రామ్ గారి మదర్ సుమిత్ర ఇప్పుడు ఇక్కడికెందుకొచ్చారు అని మనసులోనే అనుకుంది షీలా. సుమిత్ర నేరుగా రామ్ రూంలోకి వెళ్ళిపోయి అతని మొహం మీద ఆ రోజుటి న్యూస్ పేపర్ని విసిరి కొట్టింది. ఆమె ఎందుకలా ప్రవర్తించిందో అర్థం కాక రామ్ తన తల్లి వైపు వింతగా చూశాడు. ఏమైందమ్మా, ఈ న్యూస్ పేపర్ ఎందుకు తీసుకొచ్చావు? ఏముంది ఇందులో అని అడిగాడు రామ్. అతని మాటలకు సుమిత్రాదేవి కోపంగా, నేను చెప్పడం దేనికి, నువ్వే చూడు ఆ న్యూస్ పేపర్లో ఏముందో, నీ భార్య మన కుటుంబ పరువు ఎలా తీస్తోందో చూడు అంటూ ఆవేశంగా చెప్పింది సుమిత్ర. రామ్కి ఆమె చెప్పేది అర్థం కాక న్యూస్ పేపర్ ఓపెన్ చేసి చూశాడు. పేపర్లో ఆ న్యూస్ చూసి అతనికి కళ్ళు ఎరుపెక్కాయి. కోపంతో రగిలిపోయాడు. ప్రముఖ వ్యాపార దిగ్గజం మిస్టర్ రామ్ తన భార్యను గృహ నిర్బంధంలో ఉంచి వేధిస్తున్నాడు. ఇష్టం లేని మహిళతో బలవంతంగా పెళ్లి జరిగిందన్న కోపంతో ఆమెను ప్రతిరోజు హింసిస్తున్నాడు. పురుష అహంకారంతో ఆమెను కొడుతున్నాడు అని ఇంకా ఏదేదో రాశారు ఆ పేపర్లో. ఇందుకు మహిళా సంఘాల వాళ్ళు కూడా రామ్ చేసే పనులను ఖండిస్తున్నారు. అవన్నీ చదివిన రామ్కి మతిపోయినంత పనైంది. చూసావా నీ భార్య ఏం చేసిందో? ఇంట్లో మనతో మంచిగా ఉన్నట్లుగా నటిస్తూనే బయటకు వెళ్ళి మన గురించి అడ్డమైన వాగుడు వాగుతోంది. దానివల్ల మన కుటుంబ పరువు, సమాజంలో నీ స్టేటస్ అన్నీ మంటగలిసిపోతున్నాయి అని ఆవేశంగా అన్నది సుమిత్ర. అది విన్న రామ్ ఆలోచనలో పడ్డాడు. అవును, ఖచ్చితంగా ఇది సీతు పనే అయి ఉంటుంది. ఆవేశంలో ఆమెపై చేయి చేసుకున్న మాట నిజమే. కానీ ఆ విషయం నాకు సీతుకి తప్ప మూడో వ్యక్తికి తెలిసే అవకాశమే లేదు. అలాంటప్పుడు ఈ విషయాన్ని ఇంకెవరు బయటికి చెప్పగలరు? ఖచ్చితంగా ఇది ఆమె పనే అయి ఉంటుంది అనుకున్నాడు రామ్. సీతు గురించి ఆలోచిస్తుంటే అతనికి కోపం అంతకంతకు పెరిగిపోతోంది. న్యూస్ పేపర్ని గట్టిగా నలిపి పట్టుకున్నాడు. ఇప్పుడు సీతు ఎక్కడుంది అని సుమిత్రని అడిగాడు రామ్. నాకెలా తెలుస్తుంది? నేను బయటకొచ్చాను. బయట అందరూ దీని గురించి మాట్లాడుకుంటుంటే విని ఆవేశంగా నీ దగ్గరకు వచ్చాను అని చెప్పింది సుమిత్ర. ఈ విషయం వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే బయటున్న స్టాఫ్కి కూడా విషయం తెలిసిపోయింది. ఆఫీస్ అంతా గోలగోలగా దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటే షీలా పరిగెత్తుకుంటూ రామ్ క్యాబిన్ దగ్గరికి వచ్చింది. సార్, అది ఈరోజు న్యూస్ పేపర్లో అని అతనికి చెబుతూ ఉండగానే అతని చేతిలో ఉన్న న్యూస్ పేపర్ని చూసి అతనికి కూడా విషయం తెలిసింది అని ఆమెకి అర్థమైంది.
సార్, దీనిపై వివరణ ఇవ్వాలని మహిళా సంఘాల వాళ్ళు మీడియా ద్వారా మీకు కబురు చేశారు సార్ అని చెప్పింది షీలా మెల్లగా. రామ్కి సీతు మీద కోపం అంతకంతకు పెరిగిపోతోంది. ఇప్పుడు ఆమె తన ఎదురుగా ఉంటే నిజంగా చంపేసేవాడే. మీడియా తనిష్టం వచ్చింది తను రాసుకునే ముందే తను ఒక క్లారిటీ ఇవ్వాలి అని ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు రామ్. మీడియా వాళ్ళు, జర్నలిస్టులు అందరూ రామ్ రాక కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో రామ్ తన కారులో ప్రెస్ మీట్ జరిగే ప్లేస్కి చేరుకున్నాడు. చాలా మంది జర్నలిస్టులు అతని చుట్టుముట్టి తమ ప్రశ్నలతో వేధించడం మొదలుపెట్టారు. అనేక మంది మహిళా సంఘం నాయకురాళ్లు అతన్ని తిడుతున్నారు. అతనికి రక్షణగా వచ్చిన బౌన్సర్స్ వాళ్ళందరినీ తప్పిస్తూ రామ్ని వేదిక దగ్గరకు తీసుకువెళ్ళాడు. సార్, మాకు వా- వచ్చిన వార్త నిజమేనా? మీరు మీ భార్యని కొట్టి హింసిస్తున్నారా అని అడిగాడు ఒక జర్నలిస్ట్. ఆ అమ్మాయి ఏం తప్పు చేసినా కొట్టే అధికారం మీకెవరిచ్చారు? డబ్బుందన్న అహంకారమా లేదా మగాడివన్న అహంకారమా అంటూ అక్కడున్న ఆడవాళ్లు ప్రశ్నిస్తున్నారు. మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారట కదా, అందుకే రోజు ఆమెను కొట్టి హింసిస్తున్నారా అని అడిగాడు ఇంకో జర్నలిస్ట్. ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. రామ్కి సమాధానం చెప్పే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. అసలు రామ్కి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అసలు తప్పు చేసింది సీతు. ఆ రోజు ఆమె అలా నన్ను మోసం చేయకుండా ఉండి ఉంటే ఈ రోజు తనకి పరిస్థితి వచ్చేదే కాదు. తప్పు ఆమె చేసినా శిక్ష తను అనుభవిస్తున్నాడు. అక్కడున్న వాళ్ళందరూ సీతుకి సపోర్టుగా మాట్లాడడం అతనికి అస్సలు నచ్చలేదు. వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్లుగా ప్రశ్నలు అడుగుతుంటే, అవును సీతుని నేనే కొట్టాను, ఆమె నాకు నచ్చలేదు, ఆమె బలవంతంగా నా జీవితంలోకి వచ్చింది అని గట్టిగా అరిచి చెప్పాలనుకున్నాడు. కానీ ఈ సమస్య నుంచి బయటపడకపోతే ఆ ప్రభావం తన బిజినెస్ మీద, తన కుటుంబ పరువు ప్రతిష్టల మీద పడుతుంది. అందుకే వ్యవహారం ముదరక ముందే కట్ చేయాలి అనుకున్నాడు. కానీ ఏం చెప్తే వాళ్ళంతా సమాధాన పడతారు అన్నది అతనికి అర్థం కాలేదు. చెప్పండి సార్, ఇలా మౌనంగా ఉంటే అర్థమేంటి? ఇప్పుడు బయట వచ్చిన వార్తలన్నీ నిజమే అని మేము అనుకోవచ్చా అని అడిగాడు జర్నలిస్ట్. ఆ ప్రశ్నలన్నీ వింటుంటే రామ్ ఓపిక నశిస్తోంది. అంతలో అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. అందరూ అటువైపు చూశారు. ఆ కారులోంచి సీతు దిగి ముందుకు వచ్చింది. అదిగో ఆ అమ్మాయి వచ్చేసింది, ఆమె మిసెస్ రామ్. చూడు ఆమె బుగ్గలు ఎలా ఎర్రగా ఉన్నాయో, అంటే మనం విన్న వార్తలన్నీ నిజమే. ఈ రామ్ భార్యను కొట్టి వేధిస్తున్నాడు అంటూ అక్కడ ఉన్న చాలా మంది గుసగుసలాడుకున్నారు. రామ్కి ఆమెను చూడగానే విపరీతమైన కోపం వచ్చింది. నిన్న తను కొట్టిన విషయాన్ని సాక్ష్యాధారాలతో సహా అందరికీ చూపించడానికే ఆమె అక్కడికి వచ్చింది అనుకున్నాడు అతను. సీతు నేరుగా రామ్ దగ్గరికి వచ్చి నిల్చుంది. అతను ఆమెను కళ్లతోటే చంపేస్తున్నాడు. సీతు అతన్ని చూసి తలదించుకొని విలేఖరుల వైపు చూసి నవ్వింది. నా కోసం ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కానీ మీరు చెప్పింది, మీరు రాసింది ఏదీ నిజం కాదు.
నా భర్త నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. అతనికి నేనంటే చాలా ప్రేమ అని చెప్పింది సీతు. అలాంటప్పుడు మీ చెంపలెందుకు ఎర్రగా కంది ఉన్నాయి అని అడిగాడు ఓ జర్నలిస్టు. కొద్ది రోజుల క్రితం నేను ఒక కొత్త మేకప్ ప్రొడక్ట్ని ట్రై చేశాను. అది నా స్కిన్కి సరిపోలేదు. అందుకే నా బుగ్గలు అలా ఎర్రగా అయిపోయాయి. దానికి నా భర్త రామ్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పింది సీతు. సీతు నుంచి ఇలాంటి ఆన్సర్ రామ్ అస్సలు ఊహించలేదు. ఆమె ఇలా స్పందిస్తుంది అని అతను అనుకోలేదు. అందరి ముందుకు వచ్చి తన గురించి చెడుగా మాట్లాడుతుంది అనుకున్నాడు. అయితే ఈ విషయం అతనికి ఆశ్చర్యం కలిగించింది. మిస్టర్ రామ్, మీరు వేరే అమ్మాయిని ప్రేమించారని, ఇష్టం లేకుండా సీతు గారిని పెళ్లి చేసుకున్నారని విన్నాము. ఇది ఎంతవరకు నిజం అని అడిగాడు ఒక జర్నలిస్ట్. ఈ ప్రశ్నకి సీతు ఒక్క క్షణం రామ్ వైపు చూసింది. రామ్ కూడా ఆమె ఏ సమాధానం చెప్తుందో అన్నట్లుగా చూశాడు. మీరనుకున్నట్లుగా అలాంటిదేమీ లేదు. రామ్ గారు నన్ను మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకున్నారు అని చెప్పింది సీతు. సీతు మాట్లాడే ప్రతి మాట రామ్లో అయోమయాన్ని, కోపాన్ని కలిగిస్తోంది. మీరు చెప్పే మాటలేవి నమ్మశక్యంగా లేవు. రామ్ గారు ఇంతవరకు ఏమీ మాట్లాడలేదు. మీరు చెప్పేదంతా నిజమని మేము ఎలా నమ్మగలం అని అడిగాడు ఒక జర్నలిస్ట్. చూడండి, ఇది మా వ్యక్తిగత విషయం. మీరింతకు మించి ముందుకు వెళ్లి ప్రశ్నలు అడగడం సరికాదు అని స్ట్రిక్ట్గా చెప్పింది సీతు. ఇది గదిలో నాలుగు గోడల మధ్య మీ ఇద్దరి మధ్యే ఉంటే అది వ్యక్తిగత విషయం మేడం. ఇది నలుగురిలోకి వచ్చింది ప్రస్తుతం. మీరు మాకు సమాధానం చెప్పి తీరాలి. మీరు చెప్పేదంతా నిజమని మేము ఎలా నమ్ముతాం అని అడిగాడు ఒక జర్నలిస్ట్. ఆ విలేకరి అడిగిన ప్రశ్న రామ్కి కోపం తెప్పించింది. ఇప్పుడు సీతు ఈ విషయాన్ని ఎలా నిరూపించబోతోందో తెలియక రామ్ అయోమయంలో పడ్డాడు. ఓకే, ఇప్పుడు మీకు మేము సంతోషంగా ఉన్నామని మీకు నిరూపించాలి అంతే కదా? ఇప్పుడే నిరూపిస్తాను అన్నది సీతు. ఆమె నేరుగా రామ్ దగ్గరికి వచ్చి అతని పక్కన నిలబడగానే రామ్ అర్థం కానట్లుగా ఆమె వైపు చూశాడు. ఆమె అతనికి మాత్రమే వినిపించేలా సారీ రామ్ అని చెప్పింది. ఎందుకు నాకు సారీ చెప్తుంది అని అతను అనుకునే లోపే సీతు అందరి ముందు రామ్కు ముద్దు పెట్టేసింది. రామ్ సీతుని కొట్టిన విషయాన్ని ప్రెస్ వరకు తీసుకువెళ్ళింది ఎవరు? సీతు టచ్నే అంతగా ఫీల్ అయ్యాడు కదా. పాపం సీతు ముద్దు పెట్టగానే మరి మన రామ్ పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి Rama loves Sita. Story కనుక నచ్చినట్లయితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్.